మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్ చెరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొలుకురి నర్సింహ రెడ్డి ఘన నివాళులర్పించి మాట్లాడుతూ, దేశంలో యువకులకు 18 సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీది అన్నారు. పారిశ్రామిక విప్లవం తీసుకొచ్చి రిక్షా పుల్లర్ నుంచి విమాన పైలట్ వరకు సెల్ ఫోన్లో మాట్లాడుతున్నారంటే అది వారి చలవే అని అన్నారు. పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి ప్రధానికి తన కొనుక్కున్నటువంటి చెక్ పవర్ను సర్పంచ్లకు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీది అని తెలిపారు.
మాజీ ప్రధాని అయినటువంటి భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారు ఈరోజు 34వ వర్ధంతి పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత బాధాకరమైనటువంటి విషాద ఛాయలతో జరుపుతున్నాం. వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈ భారతదేశము ఒక గొప్ప రాజకీయవేత్తను, మానవతావాదిని కోల్పోవడం జరిగింది. ప్రపంచ నాయకుడుగా ఎదగాల్సిన తరుణంలో కొంతమంది టెర్రరిస్టులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఈ దేశంలో సమానత్వము, కులాల మతాల మధ్య ఐక్యత, మానవతావాది, అందరి మధ్య వైషమ్యాలు లేకుండా ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరి పత్రాన్ని విడుదల చేయండి. గ్రామంలో బోర్డులు, సూచికలు ఏర్పాటు చేయండి. ఏ గ్రామానికి ఎంత మీరు అభివృద్ధి చేసిర్రో మీ 9 సంవత్సరాలలో, ఎండ్ల మిషన్ భగీరథల మిషన్ కాకతీయులు ఎంతెంత మెక్కి తిన్నారో, అట్లాగే హరితహారంలో ఎంత తిన్నారో, ఇవన్నీ కూడా మీరు నోటీస్ బోర్డులు తెలియజేస్తే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు బయట పెడతారు. ఇవన్నిటి కూడా చర్చలకు సిద్ధం. రేపు రాబోయే రోజుల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మీ అందరం కూడా వారికి అండగా ఉంటూ ఈ ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. రాజీవ్ గాంధీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.